ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ అష్టదశోऽధ్యాయః. మోక్షసన్యాసయోగః. నచ తస్మాన్మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి. నాకు ప్రీతిని గూర్చునట్టి కర్మలనాచరించు మనుష్యులలో అతనిని మించిన భక్తుడెవ్వడునూ లేడు. అంతేకాక అతని వలె గాని అతనిని మించి గాని నాకు ప్రియమైనవాడు భూమండలమున మరియొకడెవ్వడును భవిష్యత్తులోనూ ఉండబోడు. అధ్యేష్యతే చ య ఇమం ధర్మం సంవాదమానయోః జ్ఞానమగ్నేన తేనాహం ఇష్టస్యౌమతి మే మతిః. ధర్మయుక్తమైన మన సంవాద రూపమైన ఈ గీతాశాస్త్రమును పఠించువాడు జ్ఞానయజ్ఞము ద్వారా నన్ను పూజించువాడని నా అభిప్రాయం. శ్రద్ధావాననసూయచ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. శ్రద్ధాధరములు గలవాడును దోషదృష్టి లేనివాడును అయిన మనుష్యుడు గీతాశాస్త్రమును వినుట వలన కూడా పాప విముక్తుడై పుణ్యకర్మలను ఆచరించువారు పొందు ఉత్తమ లోకములను పొందును.